గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ హేమంత్ కుమార్. మనం గత కొద్ది రోజులుగా నవరత్నాలు అని 12 రకాల ప్రాజెక్టులను మనం మైనింగ్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా, ఈ టోకెన్స్ అన్నీ కూడా మనకి ప్రముఖ ఎక్స్చేంజెస్ అనే కాదు, అన్ని రకాల ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయ్యి చలామణి అవుతున్న కాయిన్స్ అండి ఇవన్నీ. ఇదేదో కంపెనీ రిలీజ్ అవ్వాలి, ఒక 4-5 సంవత్సరాలు వెయిట్ చేయాలి, అప్పుడే మనకి దీని ద్వారా ఆదాయం వస్తుందనే అటువంటి పరిస్థితులు కాదు. ఇది ఎంత ఎర్న్ చేసుకుంటే అంత స్పాట్లోనే మీరు వెంటనే విత్డ్రా చేసుకోవచ్చు. అయితే దానికి మినిమం విత్డ్రా కెపాసిటీ అని ఇస్తాడనమాట. విత్డ్రా ఇంత మినిమం ఉండాలి అనేది. ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు మనం ఆల్రెడీ ఇంతకుముందు మీకు చాలా రకాలు విత్డ్రా చేసి పెట్టాను. అలాగే ఈరోజు ఏఆర్బి టోకెన్ కూడా విత్డ్రా ఎలా చేయాలో చెప్పుకున్నాము, చూపించాను, మీకు వీడియో పెట్టాను. అలాగే యూఎస్డిటీలు డైరెక్ట్ యూఎస్డిటీలేనండి. ఇంకా ఇవి మళ్ళీ మనం యూఎస్డిటీగా కన్వర్ట్ చేసుకోవడం ఏమి ఉండదు. డైరెక్ట్ ఒరిజినల్ ఏదైతే యూఎస్డిటీ ఉంటుందో ఆ యూఎస్డిటీలు మనం విత్డ్రా చేసుకునేది ఎలా అనేది చూద్దాం. ఇప్పుడు ఈ పేజీలో పైన గ్రీన్ లైన్లో, ఫస్ట్ గ్రీన్ లైన్లో యూఎస్డిటీ పిక్ అని దాని పక్కన 1.170 ఉందండి. అంటే ఒక యూఎస్డిటీ కన్నా ఎక్కువ ఉంది నా దగ్గర ప్రజెంట్ మైనింగ్ చేసింది. డైలీ గంట గంటకే మీలాగా నేను కూడా చేశాను. అయితే ఇప్పుడు అందులో మనం విత్డ్రా చేయాలంటే విత్డ్రా ఆప్షన్ నొక్కుదామండి. ఇక్కడ చూపిస్తుంది చూసారా, ఇక్కడ విత్డ్రా అనే దాని కాడ ఎంటర్ your settings అని అక్కడ మ్యాటర్ రాస్తుంది కదా, దాన్ని స్క్రోల్ చేసి ఆపుతాను చూడండి. Request and press the withdraw button, minimum withdrawal amount 1 USDT. ఒక USDT మీరు మైనింగ్ చేస్తే విత్డ్రా చేసేసుకోవచ్చండి, ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. అయితే ఇక్కడ USDT fee తీసుకుంటాడు. ఫీజు ఎలా తీసుకుంటాడు, దాని కిందకి రండి, నెట్వర్క్ అని ఉంది కదా, ఇక్కడ మనం ఏమి ఇవ్వాలంటే BEP20 Binance smart chain, Binance smart chain నుంచి BEP20 address ఇవ్వాలి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఇవ్వాల్సిన అడ్రస్ కోసం మనము బైనాన్స్లోకి వెళ్దాము. ఇది నా బైనాన్స్ అండి. ఇందులో ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ ఇది 1.17 ఉంది చూసారా. ఇది మనకి 2 ARB tokens withdraw చేయడం వల్ల వచ్చిందండి. ఆల్రెడీ అది మీకు చూపించాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫస్ట్లో ఉన్నది ARB tokens 2 completed withdraw. ఓకేనా. అది నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి అక్కడ మన యూఎస్డిటీని ఇక్కడికి తీసుకురావాలి కాబట్టి మనం ఏం చేయాలి అంటే యాడ్ ఫండ్స్ నొక్కాలండి. యాడ్ ఫండ్స్లోకి వెళ్ళి ఆన్ చైన్ డిపాజిట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్ది. చేసుకున్నాక ఇక్కడ సెర్చ్లో USDT అని కొట్టాలి. USDT ఇదండి సింబల్ కూడా గుర్తుపెట్టుకోండి, USDT. దాన్ని సెలెక్ట్ చేసుకొని బైనాన్స్ స్మార్ట్ చైన్ ఇది సెలెక్ట్ చేయాలి. ఇందాక అడిగింది కదా మనకి ఇక్కడ ఈ యాప్లో నెట్వర్క్ అనే చోట చూడండి, BNB smart chain BEP20 BEP20 అని సెలెక్ట్ చేయగానే ఇలా వస్తుంది. ఈ అడ్రస్ కాపీ చేయాలంటే ఇక్కడ డిపాజిట్ అడ్రస్ పక్కన కాపీ సింబల్ ఉంది, రెండు పేజెస్ లాగా చిన్న బటన్స్, దాన్ని టచ్ చేస్తే ఇలా కాపీ అవుతుందండి అడ్రస్. ఈ అడ్రస్ని మనము ఇక్కడ ఇవ్వాలండి. ఇక్కడ అడ్రస్ అని ఉంది కదా, ఇందులో ఈ అడ్రస్ దగ్గర పేస్ట్ చేసి అమౌంట్ ఎంత విత్డ్రా చేద్దాం అనుకుంటున్నాం, మ్యాక్సిమం మన దగ్గర ఎంత అమౌంట్ ఉందో అంతా పెట్టానండి. అయితే ఇక్కడ 1.170653 ఉంది కదా, కానీ ఇక్కడ అమౌంట్ దగ్గర 1.120653 ఉంది. అంటే మిగతా 5 ఏమైంది, ఇక్కడ చూడండి దాని కింద FEE అని ఉంది, ఫీజ్ అనమాట. ట్రాన్సాక్షన్ ఫీజ్ 0.05 USDT, అది కట్ అయింది నాకు. అది కట్ అయినా పర్వాలేదు అనుకొని మనం విత్డ్రా చేసుకోవాలి. మనం ఎన్ని యూఎస్డిటీలు విత్డ్రా చేసినా అంతే ఫీజు కట్ అవుద్దండి. అందుకని మనం ఒక 5-10 యూఎస్డిటీలు అయిన తర్వాత విత్డ్రా చేసుకుంటే మంచిది. నేను మీ అందరికీ చూయించడం కోసం ఈరోజు విత్డ్రా చేస్తున్నాను. ఇది USDT withdraw అనే బటన్ని మనం టచ్ చేస్తే చాలండి, విత్డ్రా అయిపోద్ది. విత్డ్రా నొక్కాను. ఇప్పుడు మనం ఈ విత్డ్రా అవ్వడానికి మనల్ని కన్ఫర్మేషను మెయిల్ అడిగిద్దండి. సబ్మిట్ చేశాను, వెయిట్ చేద్దాం. మెయిల్కి మెసేజ్ వస్తుంది. ఇక్కడ మన మెయిల్కి ఏమన్నా వచ్చిందేమో చూద్దాం. మెయిల్కి కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుందండి, చూద్దాం. USDT pick చూసారా, ఇప్పుడే జస్ట్ 3:22కి, ఇప్పుడు టైం కూడా అదే కదా నేను చేస్తున్నది చూడండి, 15 అంటే ఇది రైల్వే టైం అండి. ఓకే, నో, ఇక్కడ మనకి OTP వస్తుంది. ఈ ఓటీపీని మనం కాపీ చేసుకొని అక్కడ ఇవ్వాలండి. ఇదిగోండి OTP ఇవ్వమని ఇక్కడ వచ్చింది. ఈ ఓటీపీని తీసుకొచ్చి ఇక్కడ యాప్లో పేస్ట్ చేసి కన్ఫర్మ్ OTP కొట్టాలండి. కొడితే మనకి డౌన్లోడ్ అయిపోద్ది, అందులోకి వెళ్ళిపోద్ది అనమాట. మన ఎక్స్చేంజ్లోకి ఈ USDT అందులోకి వెళ్ళిపోద్దండి. వెళ్ళిపోయింది.
అంటే అండర్ రివ్యూ జరుగుతుందంట ప్రాసెస్. సక్సెస్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒకసారి ఇది రీఫ్రెష్ చేద్దాం. ఇక్కడ అయిపోయింది చూసారా, ఇక్కడ పైన గ్రీన్ లైన్లో చూడండి, స్టార్టింగ్లో జీరోస్ వచ్చేసినాయి మొత్తం. అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయింది. అది చూద్దాం వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుందాం. ఇక్కడ మనం ఇది మన బైనాన్స్ బ్యాక్ వచ్చేసేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఇందాక మీకు చూపించిన 1.17 అండి, అది ఇప్పుడు రావాలి. ఇప్పుడు మనం విత్డ్రా చేసిన 1 USDT ఇప్పుడు రావాలి, ఇంకా రాలేదు. వెయిట్ చేస్తున్నాను, వెయిట్ చేద్దాం, వస్తుంది ఖచ్చితంగా. చూడండి, ఎవరు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ఇది చాలా వాల్యుబుల్. ఉచితంగా మనకి ఇటువంటి అవకాశం దొరకడం అదృష్టమే కదండి. డబ్బులు ఊరకనే వస్తున్నాయి కదా, మనం చేస్తుంది ఏముంది, గంటకు ఒక్కసారి జస్ట్ ఊరక అట్లా టచ్ చేయడమే కదా. దానికి ఒక చిటికేసినట్టు అట్లాగా గంటకోసారి అలా అంటే మొబైల్లో జస్ట్ దానికి యాడ్స్ కూడా రావట్లేదండి. ఏదో చాలాసేపు యాడ్స్ చూడాలి, ఆ యాడ్స్ నొక్కితే మళ్ళీ ఇంకేదన్నా పేజెస్ ఓపెన్ అవుతున్నాయి, ఇలాంటి డిస్టర్బెన్స్ కన్ఫ్యూజన్ ఏమీ లేదు. వచ్చినప్పుడు వస్తుంది, చేస్తూ ఉంటే అదే వస్తుంది. ఇంకొకటి మన ఇంట్లో ఉండే ముఖ్యమైన, 1 సెకండ్ ఫోన్ వస్తుంది, ఓకే. ఇప్పుడు వచ్చిందా లేదనేది ఇక్కడ చూసుకోండి. ఇంకా రాలేదండి, వెయిట్ చేద్దాం. మిత్రులారా, ఒకసారి మెయిల్లో మనం చూద్దాము. చూసుకోండి, ఇక్కడ USDT pick నుంచి మనకు ఒక మెసేజ్ వచ్చింది. రిక్వెస్ట్, విత్డ్రా రిక్వెస్ట్ మనం చేశాం కదా, దాని గురించి. We have received your request withdraw. మీరు ఇది విత్డ్రా చేయాలనుకున్నారు, పలానా అడ్రస్ కింద వచ్చిన ఇంగ్లీష్ లెటర్స్ అన్నీ కూడా. For security reasons your request is pending approval and may take up to 24 hours to process. In case with high transaction volume it may take up to 48 hours. ఏమన్నారంటే ఒక 24 అవర్స్ నుంచి 48 అవర్స్ లోపు మీకు విత్డ్రా అనేది అయిపోతుంది. ఒక సెక్యూరిటీ రీజన్ ప్రాసెస్ ద్వారా అది వెయిటింగ్లో ఉన్నది అని చెప్పారు. ఓకేనా? మనకి ఇంకా రాలేదు, కానీ వస్తుంది అని 100% నమ్మకం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ ARB token చూశారు కదా ఆల్రెడీ లైవ్లో, అలాగనే దీనికి కూడా ఇప్పుడు ARB చూపిస్తున్నాను, ఇలా ఓపెన్ చేసి చూపించాను కదా. దీని డీటెయిల్స్ కూడా మీకు చూపించాను, ఎన్నింటికి చేశాము, ఆర్బిటీరియం నుంచి వచ్చింది, అన్నీ తెలుసు, ఇక్కడ తెలుస్తాయి కదా. అలాగనే దానిది కూడా మనకు ఆ 1.1 USDT రావాలి. అది వచ్చిన తర్వాత నేను మీకు తెలియజేస్తాను.
ఓకేనా మిత్రులారా? అది రాగానే మీ దృష్టికి మీకు మళ్ళీ ఆ వీడియోలో కన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకే మిత్రులారా, వచ్చింది USDT. ఇందాక మనం ఏదైతే రావాలి అని అనుకున్నామో అది వచ్చింది. మీకు ప్రూఫ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగో క్రిప్టో డిపాజిట్ 1.2065299 అని ఉంది. ఏది మన యాడ్ ఫండ్స్ అనేది ఎల్లో, దాని క్రింద గంట సింబల్ పెట్టి క్రిప్టో డిపాజిట్ అని ఉంది కదా, అదన్నమాట. ఇదా వేరే ఏదన్నా నేను మిమ్మల్ని ఫేక్ చేస్తున్నాను అనే దానికోసం కూడా చెక్ చేసుకోండి. ఏం లేదండి, ఇక్కడ మనం దీంట్లోకి వెళ్ళిపోతే ఇక్కడ డీటెయిల్స్ ఉంటాయి. కంప్లీటెడ్ అని వచ్చింది ఇది. సరే, ఇది మనకి ఇదే మెయిల్ ఐడి, దీనికంటూ ఒక రిఫరెన్స్ ఐడి ఉంది కదా, TX ID అని, అడ్రస్ కాదు టెక్స్ ఐడి అని. దానికాడ చూడండి, అడ్రస్ అంటే నెట్వర్క్ అడ్రస్ టెక్స్ ఐడి అని ఉంది కదా, ఆ టెక్స్ ఐడి కింద చూసుకోండి DE79F ఉంది ఇక్కడ. ఇందాక మనం చేసింది కూడా ఇక్కడ చూసుకోండి, మనకి బైనాన్స్ USDT deposit confirmed, ఆ టెక్స్ట్ ఐడి వచ్చింది ఇక్కడ కూడా. ఇదిగో ఇందాక your deposit, ఇది డిపాజిట్ చేసాం 1.120. అంతకు ముందు చెప్పింది కూడా సేమ్ అదే. ఏది కొంచెం వెయిట్ చేయాలి, 24 అవర్స్ నుంచి 48 అవర్స్ దాకా వెయిట్ చేయండి అని అన్నది కదా, అది అప్పుడు వచ్చిన మెసేజ్ కూడా ఇది. అర్థమైంది కదా మిత్రులారా? ఇదిగోండి ఇక్కడ వెయిట్ చేయాలని అన్నారు. తర్వాత ఇదిగోండి అది ఇక్కడ మనం పంపించింది కూడా చూసుకోండి. మన యాప్లో USDT యాప్లోకి వెళ్ళిపోయి, మన USDT app ఇది, ఇందులో మనం చేసింది USDT యాప్లో ఇక్కడ విత్డ్రా చేసిన దాంట్లోకి వెళ్ళిపోతాం. విత్డ్రా చేసింది ఎంత అనేది ఇక్కడ డీటెయిల్స్ ఉంటాయండి. 1 పాయింట్ ఇదిగోండి చూడండి, అమౌంట్ అని ఉంది కదా గ్రీన్ కలర్లో, దాని కింద మనం విత్డ్రా చేసింది 1.120653 కంప్లీటెడ్. ఓకేనా? ఇంకా ఇంతకన్నా ప్రూఫ్లు చెప్పలేరు ఎవరు, నమ్మించలేరు, నమ్మించాల్సిన అవసరం లేదు, ఇది నిజం. నమ్మకపోతే ఎవరి దరిద్రానికి ఎవడు బాధ్యులు. మేమైతే హార్ట్ఫుల్గా చెప్తున్నాం సార్. మిత్రులారా, మీ అందరికీ కూడా చెప్తున్నా, 100% జెన్యున్గా విత్డ్రా అయ్యింది. ఓకేనా? హ్యాపీగా చేసుకోవచ్చు. ఎన్నిసార్లు చేసుకుంటే అంత లాభం అది. All the best. మన తెలుగు వాళ్ళు అనే కాదు, మన ఇండియన్స్ ఎంతమంది డబ్బులకి ఎంతమంది అల్లాడుతున్నామో తెలుసు. కాకపోతే ఈ 12 రకాల్లో తలా కొంచెం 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 అలాగా గంట గంటకి వచ్చినప్పుడు నీకు గంటలో 12 కూడా మనం 3 నిమిషాల్లో మైనింగ్ చేయడానికి అవకాశం ఉందని వీడియోలు చేసి పెట్టా. మరి ఆ విధంగా మనం ఒక 10-12 సార్లు కనుక రోజుకి చేస్తే ఎంత వస్తుందో చూడండి. ఒక నెల రోజులకి ఎంత అవుద్ది? రూపాయి రూపాయి కలిస్తేనే కదా వరదలాగా వచ్చేది. మనకి చాలా ఆల్ the best అండి. ఇంకా ఇప్పటికే 12 నిమిషాలు అయింది.